కొన్ని ప్రభుత్వాలు మారిన తరుణంలో గత కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో మరి దున్నేవానికే భూమి, ఉండేవానికి ఇల్లు అన్న ROFR పట్టాలు మంజూరు చేసి ఇవ్వడం, వాళ్ళకు అక్కడనే ఎక్కడైతే గ్రామాలు ఉంటాయో ఆ గ్రామాల్లోనే పునరావాసం ఏర్పాటు చేయడం, మైసంపేట కానీ, రాంపూర్ కానీ ఈ గ్రామాలకు బిర్సైపేటకు దగ్గరగా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఈ గ్రామాలకు పునరావాసం కల్పిస్తూ వారికి నష్టపరిహారం ఇవ్వాలని మరి వాళ్ళను ఒప్పందం కుదుర్చుకొని మైదాన ప్రాంతానికి వారు తరలించినారు. రిజర్వ్ ఫారెస్ట్ ఏరియాలో 8 నుంచి 9 అంటే ఒక టైం పెట్టి ఆ ఏరియాకు పోకుండా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే మరి ఖానాపూర్ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు వారు మరి అక్కడ గ్రామాలలో ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనులు ఉంటారు, ఆదివాసులు ఉంటారు కాబట్టి అంటే జరగని సంఘటన జరిగితే అక్కడ అంబులెన్స్ వెళ్ళడానికి, అక్కడ నుంచి వాళ్ళు ఇక్కడ హాస్పిటల్ రావడానికి ఇబ్బందులు అవుతాయన్న ఆలోచన చేసి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో నివసిస్తున్నటువంటి ఆదివాసులకు గతంలో కూడా తాతల ముత్తాతల కాలం నుండి నేటి వరకు కూడా ఫారెస్ట్ ఏదైతే ఏరియా ఉంటుందో, రిజర్వ్ ఫారెస్ట్ ఏరియాలు ఉంటారో వాళ్ళు అక్కడనే 50 కుటుంబాలు, 30 కుటుంబాలు కలిసి కొన్ని గ్రామాలుగా ఏర్పాటు చేసుకొని అక్కడ నివసిస్తుంటారు. వాళ్ళ బతుకుదేరు కోసం వాళ్ళు విద్యకు దూరం ఉండటం, టెక్నాలజీకి దూరం ఉండటం వలన అడవిలో దొరికేటటువంటి సంపాదనతోటి వాళ్ళ కుటుంబాలను పోషించడానికి భారమైనందుకు ఆ జీవనం కొనసాగించాలంటే వాళ్ళు అడవిలోనే నివసించవలసి వస్తుంది. కాబట్టి ఆ అడవిలో ఎందుకు నివసిస్తున్నారంటే అక్కడ దొరికే వనమూలికలతోటి, పండ్లు ఫలాలతోటి అడవిలో నివసిస్తూ గత తాత ముత్తాతల కాలం నుండి వాళ్ళు ఆ జీవనాన్ని కొనసాగిస్తూ అడవిలోనే నివాసాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కానీ రాను రాను కొన్ని ప్రభుత్వాలు మారిన తరుణంలో గత కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో మరి దున్నేవానికే భూమి, ఉండేవానికి ఇల్లు అన్న సంకల్పంతో ఇలా ప్రభుత్వాలు కూడా గతంలో ఉన్నటువంటి మరి కాంగ్రెస్ ప్రభుత్వం వారికి ROFR పట్టాలు మంజూరు చేసి ఇవ్వడం, వాళ్ళకు అక్కడనే ఎక్కడైతే గ్రామాలు ఉంటాయో ఆ గ్రామాల్లోనే పునరావాసం ఏర్పాటు చేయడం, వారికి కుటుంబాలను పోషించడానికి 2 ఎకరాలు, 3 ఎకరాల భూములుకి ఆధారాలు ఇవ్వడం ఇలాంటివి జరిగింది. కాబట్టి మరి ఆ తరుణంలో ఎక్కడైతే కడెం మండలంలోని నిర్మల్ జిల్లా పక్కన ఉన్నటువంటి గ్రామాలు ఏవైతే ఉంటాయో మైసంపేట కానీ, రాంపూర్ కానీ ఈ గ్రామాలకు బిర్సైపేటకు దగ్గరగా అనుకూలంగా రోడ్డు దగ్గరగా ఉంటాయి. కాబట్టి ఈ గ్రామాలు ఉంటే అక్కడ టైగర్లు, పులులు తిరుగుతుంటాయి అని పులుల పేర్లతోటి ఇవాళ ఒక రెండు గ్రామాలకు మరి గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో హయాంలో ఇచ్చినటువంటి ఏ అయితే గ్రామాలు ఉండేనో, బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఈ గ్రామాలకు పునరావాసం కల్పిస్తూ వారికి నష్టపరిహారం ఇవ్వాలని మరి వాళ్ళను ఒప్పందం కుదుర్చుకొని మైదాన ప్రాంతానికి వారు తరలించినారు. మరి ఆ తరలించిన తర్వాత మరి పునరావాసం కల్పిస్తామన్న సంకల్పంతో మాట్లాడినటువంటి ఆనాటి ప్రభుత్వం మరి ఈ రోజు ఎందుకు కల్పించలేదు, ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత ప్రభుత్వం ఎందుకు కల్పిస్తలేదు అనే కోణంలో కొద్ది రోజులు చూశారు మైసంపేటలో ఉన్నటువంటి ప్రజలు, రాంపూర్లో ఉన్నటువంటి ప్రజలు. మరి 50,000 రూపాయలు వాళ్లకు నష్టపరిహారంగా ఇచ్చి మిగతా అమౌంట్ మీరు అక్కడ వెళ్ళిన తర్వాత మీకు ఇస్తామని చెప్పడం తోటి ఆ ఆశతోటి వాళ్ళు వెళ్ళడం జరిగింది. సరే, ఇక్కడ అడవిలో ఉంటే మనకు సౌకర్యం లేకపోయినా కూడా మనకు అన్ని విధాల పునరావాసం కల్పిస్తామని చెప్తున్నారు కాబట్టి మనం అందరం కూడా మరి గ్రామం నుంచి మనకు ఉన్నటువంటి భూములను వదిలేసి వెళ్తే అక్కడ కూడా మనం కొంత బిజినెస్ కానీ, దందలు కానీ, పనులు కానీ చేసుకుని బతుకుదామన్న ఆలోచనతోటి వాళ్ళు బయటకు వెళ్ళడం జరిగింది. మాట తప్పుకోలేదు. కానీ మరి ఆనాడు పంపినటువంటి ఫారెస్ట్ అధికారులే మరి 15 లక్షలు, 20 లక్షలు వీరికి నష్టపరిహారం ఇస్తామని చెప్పి ఇలా చేతులు దులుపుకున్నారు. మరి ఈ రోజు వాళ్ళ పరిస్థితి ఏంది? మరి ఇవాళ మైదాన ప్రాంతానికి పంపడం అంటే వారు పూర్తిగా చదువుకొని ఉండరు, చదువుకొని ఉండకపోవచ్చు, చదువు లేనందువలన ఉద్యోగాలు రాకపోవచ్చు. మరి వాళ్లకు పునరావాసం కల్పిస్తామని చెప్పి ఇవాళ మీరు ఎందుకు వాళ్లకు నష్టపరిహారం కట్టలేదని కూడా నేను ఆదివాసీ హక్కుల పోరాట సమితి తరఫున, కొలం సేవా సంఘం తరఫున నేను డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి కానీ ఇవాళ ప్రభుత్వాలు మారినా ఇవాళ వాళ్ళ బతుకులు మారలేదనే ఉద్దేశంతో మొన్న ర్యాలీలు, రస్తారోకోలు చేయడం జరిగింది. మరి ఇలాంటి సంఘటనలు పునరావృతం జరగద్దు, జరగకూడదని కూడా మేము ఫారెస్ట్ అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే గతంలో కూడా కొలంగొంది కాగజ్ నగర్ మండలంలో జరిగింది. మరి అక్కడ గుత్తి కోయలు చేసినటువంటి చరిత్ర ఉన్నది. మరి అక్కడ శ్రీనివాస్ అనే ఎఫ్డిఓ గారి మీద కూడా మరి జరిగినటువంటి సంఘటనలు జరుగుతాయి. అందుకోసమని ఇవాళ ఆదివాసులను ఏదైతే ఏ విధంగా అయితే స్పష్టంగా మీరు చెప్పిండ్రో, మేము పునరావాసం కల్పిస్తూ పాటు మీకు నష్టపరిహారం ఇస్తామని మీరు చెప్పిండ్రు. మరి నిజంగా గింత ఈ రెండు గింత కల్పిస్తే వాళ్ళకు సౌకర్యాలు ఉంటాయి, వాళ్ళకు అన్ని విధాలా కూడా సౌకర్యాలు ఉంటాయి. మీరు ఏదైతే పునరావాసం ఇండ్లు కట్టడం కానీ, రోడ్లు వేయడం కానీ, వీటన్నిటిపైన మీరు ఏ విధంగా అయితే ప్రణాళికతోటి చేసి ఇచ్చిండ్రో, మరి వాళ్ళకు బతుకుదేరు కోసం కూడా ప్రణాళికలు సిద్ధం చేసి మీరు వాళ్ళని ఆదుకోవాలని కూడా నేను ఆదిమ గిరిజన కొలం సేవా సంఘం తరపున, నా సంఘం తరపున నేను మరి ఫారెస్ట్ అధికారులకు డిమాండ్ చేస్తున్నా, విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకవేళ వాళ్ళకు అన్యాయం జరిగినప్పుడు ఇలా రోడ్ల మీదకి వచ్చేసి వాళ్ళు రస్తా రోకోలు, ధర్నా రోకోలు చేస్తే అన్ని కుల సంఘాలు కూడా కలిసి మరి వాళ్ళకు మద్దతు ఇవ్వవలసి వస్తుంది. కాబట్టి దయచేసి ఫారెస్ట్ అధికారులకు మరోసారి మేము చేతులెత్తి దండం పెట్టేది ఏమంటే, గతంలో జరిగిన సంఘటనలు జరగకూడదనే ఉద్దేశంతో మరి మేము ముందుగా మీకు అప్పీల్ చేస్తున్నాం, తమరికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అప్పుడు గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే రిజర్వ్ ఫారెస్ట్ ఏరియాలో 8 నుంచి 9 అంటే ఒక టైం పెట్టి ఆ ఏరియాకు పోకుండా అప్పుడు పర్మిషన్ ఇవ్వలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే మరి ఖానాపూర్ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు వారు మరి అక్కడ గ్రామాలలో ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనులు ఉంటారు, ఆదివాసులు ఉంటారు. కాబట్టి అంటే జరగని సంఘటన జరిగితే అక్కడ అంబులెన్స్ వెళ్ళడానికి, అక్కడ నుంచి వాళ్ళు ఇక్కడ హాస్పిటల్ రావడానికి ఇబ్బందులు అవుతాయన్న ఆలోచన చేసి మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా ఎందుకంటే వాళ్ళకు పర్మిషన్ ఇచ్చింది కాబట్టి మరి ఈ పర్మిషన్ ఏదైతే ఇచ్చిండ్రో మరి ఈ పర్మిషన్ ద్వారా జరుగుతున్నటువంటి విషయాలని దృష్టిలో పెట్టుకుని ఫారెస్ట్ అధికారులు వారికి కూడా సౌకర్యాలు కల్పించమని మేము ఆదివాసుల తరపున వారికి, ఫారెస్ట్ అధికారులకు, ఎఫ్డిఓ గారికి, డిఓ గారికి మేము మరి విజ్ఞప్తి చేస్తున్నాం. మరి వారికి మేము మా సమాజం తరపున కూడా విన్నవించుకుంటున్నాం, తెలియజేస్తున్నాం.